హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే అండి, కాలీఫ్లవర్ ఏపిడి చేసి చూపిస్తున్నాను చూడండి. దానికి కావాల్సినవి ఏంటో చూపిస్తాను చూడండి. కాలీఫ్లవర్ తీసుకోవాలండి ఒకటే, అది ఒక 300 గ్రాములు ఉంటుందండి. తీసుకుని ముక్కలు కోసి పెట్టుకోవాలండి. ఏ ఏ సైజుకు ముక్కలు కోసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముక్కలు చిన్నగా కోసుకోవాలండి. అవి ముక్కలు చిన్న సైజు ముక్కలు అయితే బాగా ఏగుతాయి కదా ఏపిడికి. ఇక చూడండి, ముక్కలు కోసాను చూడండి, అలా కోసుకోవాలి. కోసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి, అది చూడండి, పొయ్యి మీద నీళ్ళు పెట్టి పసుపు వేసి అలా ఉడకబెట్టుకోవాలండి. నీళ్ళు బాగా వేడెక్కాక వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో పుట్నాల పప్పు ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరగాయలు ఒక 5 వేసుకోవాలి. కొద్దిగా గసగసాలు వేసుకోవాలి. అది చూడండి, ఇలాగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే చిన్న అల్లం కొమ్ము, ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇగో చూడండి, ఉడికిపోయినాయి కదండి కాలీఫ్లవర్. నీళ్ళు వంపేసుకుని మళ్ళీ నీళ్ళు పట్టుకుని శుభ్రం కడుక్కొని అలాగ వంపేసుకోవాలండి. వంపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకు 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకుని వేగించుకోవాలి. చూడండి, పోపు దినుసులు వేగినాయి కదండి. తర్వాత దాంట్లోనే 4 పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు రబ్బలు వేసుకుని వేయించుకోవాలండి. దాంట్లో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కోసుకుని వేసుకోవాలండి. అది కూడా వేయించుకోవాలి. తర్వాత చూడండి, ఇప్పుడు కాలీఫ్లవర్ నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి వేయించుకోవాలి. బాగా గట్టిగా కలపకూడదండి, అలాగా జాయిగా కలుపుకోవాలి. అది తిరిగిపోతాయి ముక్కల కింద. దాంట్లోనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే గమ్ముని మగ్గుతాయండి. ఉప్పు వేసుకుని 2 స్పూన్లు ఉప్పు అలా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే అండి కాలీఫ్లవర్ ఎప్పుడు ఎంతో బాగుంటుందండి. బాగా మగ్గనివ్వాలండి, లేకపోతే కాలీఫ్లవర్ వాసన వచ్చి మగ్గకపోతే బాగోదండి. బాగా మగ్గనివ్వాలి, లేకపోతే కసుకు కసుకుమంటది. అలా మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది కదా ఏపిడి. శుభ్రంగా అలా మగ్గించుకోవాలండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది ఏపిడి. ఇలా చేసుకోండి. మగ్గిపోయింది చూడండి.
ఇప్పుడు సర్వ్ చేసుకోవాలండి. చూడండి, తీసుకున్నాను కదా, ఎంతో రుచికరమైన ఏపిడి రెడీ అండి. ఇంతేనండి. లైక్ చేయండి. బాయ్ అండి.